కేవలం పదకొండు లక్షలకే అమ్ముతున్నారండి. మనకు మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో మనకు ఈ ప్రాపర్టీ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో మనకు మెట్రోకు దగ్గరలో కేవలం పదకొండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇది వచ్చేసి కార్ పార్క్ పార్కింగ్ అండి. ఇది మనకు ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే అవైలబుల్లో ఉన్నది. సో మనకు ఇక్కడ స్టెప్స్ కింద వచ్చేసి మనకి ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. సో ఇక్కడ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సో టోటల్గా ఇది రూమ్ అండి. ఒక చిన్న రూమ్ ఉంటుందండి. ఈ రూమ్ కూడా మనకు థర్టీన్ బై థర్టీన్ సైజ్ ఉంటుందండి రూమ్ సైజు. సో మనం ఒక చిన్న ఫ్యామిలీ లేకపోతే ఎవరైనా బ్యాచులర్ కూడా యూజ్ చేసుకోవచ్చు అండి తీసుకొని. ఒక సింగిల్ రూము, ఒక సింగిల్ బాత్రూమ్ ఉంటుంది దీనికి. మనకు ఈ రూమ్లో మనకు ఇక్కడ మనకు ఇక్కడ చిన్నగా కిచెన్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. ఇక్కడ రైట్ సైడ్లో మనకు సెల్ఫ్లు ఇచ్చారు. సో మనకు ఈ కిచెన్ ప్లాట్ఫామ్ని మనము ఎక్స్టెన్షన్ చేసుకొని మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఇక్కడ టీవీ యూనిట్ కూడా ఇచ్చారండి. ఆల్రెడీ సెల్ఫ్లలో మనకి ఇక్కడ టీవీ యూనిట్ కూడా ఇచ్చారు. సో మనకు ఒక చిన్న చిన్న మోడిఫికేషన్ చేయించుకుంటే, చిన్న చిన్న పనులు చేయించుకుంటే మనకు చాలా నీట్ అవుతుందండి ఇది వచ్చేసి. సో మనకు ప్రైస్ కూడా మనకు చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తారు. కేవలం పదకొండు లక్షలు మాత్రం చెప్తున్నారు. టోటల్గా ఇది వచ్చేసి మనకు హైదరాబాద్ ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. ఉప్పల్ మెట్రో స్టేషన్కు మనకు కేవలం మనం ఒక ఐదు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చు. సో మనకి ఇది వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి. వన్ సిక్స్టీ నైన్ ఎస్ఎఫ్టీ అంటే ఒక ఒక రూమ్ ఉంటుంది, ఒక బాత్రూమ్ ఉంటుంది. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు ఐదు నిమిషాల్లో చేరుకోవచ్చు. దీనికి దగ్గరలో మనకు దీనికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ అలాగే మూవీ థియేటర్ దగ్గరలో ఉన్నది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నది, అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. కేవలం పదకొండు లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం ఐదు నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి. ఈ ప్రాపర్టీ గురించి ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనాలనుకుంటే సో మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. సో మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి, మేము పెట్టే అప్డేట్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయి. సో అలాగే ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి.